హాయ్ అండి, నమస్తే. Welcome back to it's Madhavi Raj Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ గెస్ట్ని అయితే చూపించబోతున్నాను. తమ్నైల్ చూసి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అయితే మాది శ్రీకాకుళం జిల్లా సోంపేట విలేజ్ అండి. అంటే మాది మరీ పల్లెటూరు కాదు, అలా అని పెద్ద సిటీ ఏం కాదు, రెండిటికి కూడా మధ్యస్థంగా ఉంటుంది మా సోంపేట అనేది. అయితే మా ఇంటికి కొంచెం దూరంలో పొలాలు, భూములు, అలాగే వాటిని సాగు చేసే రైతులు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అయితే నేను సరదాగా ఒక రైతు గారిని అయితే నేను ఇన్వైట్ చేయడం జరిగింది మా మిద్దె తోట చూపిద్దామని. అయితే ఆయన మిద్దె తోట చూసిన తర్వాత చాలా సరదా పడ్డారు. అలాగే ఆయన దగ్గర కూడా నేను చాలా టిప్స్ అయితే నేర్చుకున్నాను. అందులో కొన్ని టిప్స్ మనకి తెలిసినవే అయినా కూడా వాళ్ళ దగ్గర మళ్ళీ మనం వింటూ ఉంటే నిజంగా ఎంతో కొంత కొత్తదనం అయితే అనిపించింది. అయినా మిద్దె తోట గురించి మనం ఎంత విన్నా కూడా వినాలి అనిపిస్తుంది. గార్డెనింగ్ అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో అలాంటి వాళ్ళకి నిజంగా మనం ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా ఏదో నేర్చుకోవాలనిపిస్తుందండి. ఈరోజు వీడియోలో మన పండ్ల చెట్లన్నీ కూడా మీకు చూపిస్తూ ఎలాంటి కేర్ అనేది ఇంకా అవసరమవుతుంది మెరుగైన పంట కోసం అని చెప్పేసి అని మన రైతు గారు ఇచ్చే సూచనలన్నీ మీకు చూపిస్తాను. అలాగే అతను మా గార్డెన్కి వచ్చినాక చిన్న చిన్న వర్క్స్ అవి చేసి చూపించారండి, ఎలా చేయాలి అనేది కూడా ఆయన దగ్గర అయితే నేను చూశాను. సో అది కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. అయితే మన గార్డెన్లో మీకు తెలుసు, మన దగ్గర చిన్న రేగు పండ్ల చెట్టు ఉంది, అలాగే కాసి రేగు పండ్లు పెద్దగా అవుతాయి కదా, సో ఆ చెట్టు కూడా ఉంది. అయితే మనకి ఏదైతే చిన్న రేగు పళ్ళ చెట్లు ఉంది కదండి, అది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఆ చెట్టు అయితే నేను తీసేస్తున్నానండి మన కుండీలో ఉన్నది. ఎందుకు అంటే అది కొంచెం సీతాఫలం చెట్టు, అలాగే అంజీరా చెట్టు, అలాగే సపోటా చెట్టు, ప్లస్ మన చిన్న రేగు పండ్ల చెట్టు, ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా అయిపోవడం మనకి సీతాఫలాలు కొంచెం కాపు అయితే తగ్గిందండి. అందుకని చెప్పేసి మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం చిన్న రేగు పండ్ల చెట్టునైతే నేను తీసేస్తున్నాను. చూపించాను కదా మీకు, రైతు ఒక ఆయన వచ్చారు అని చెప్పేసి, ఆయనే ఇక్కడ చెట్టు మీరు చూస్తున్నారు కదా, చిన్న రేగు పండ్ల చెట్టునైతే నేను తీపించేస్తున్నాను. ఆ పక్కనే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సీతాఫలం ఉంది చూసారు. ఇది కొంచెం దగ్గర దగ్గరగా అయిపోయిందండి. ఇదిగోండి ఈ చెట్టు అనమాట మనం ఇప్పుడు తీసేసిన చెట్టు. ఇంతకుముందు మన గార్డెన్లో అయిన పళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఆ చెట్టుకి ఎన్ని పండ్లు అయితే అయ్యేవో మనకి. ఈ చెట్టు అనమాట చాలా పెద్దగా ఎదిగింది. చెట్టు తీయటానికి మనసు రాలేదు, కానీ మనకి సీతాఫలాలు అనేవి కొంచెం రావడం కాపు రావడం తగ్గించేసింది ఈ చెట్టు నీడ వల్ల. అందుకే దగ్గర దగ్గర అయిపోతుంది అని చెప్పేసి పెద్ద రేగుపండ్ల చెట్టునైతే ఉంచాను, కానీ ఈ చిన్న రేగుపళ్ళ చెట్టునైతే తీసేయడం జరిగింది. ఇదిగోండి ఈ రేగుపళ్ళ చెట్టు అయితే మనకు ఉంది కదా, చూస్తున్నారా? అందుకని చెప్పేసి ఇంకా అవి భోగి రేగుపళ్ళు అనమాట. ఆ చిన్న రేగుపళ్ళు అవి భోగి పండుగ నాడు చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదండి, ఆ పండ్ల చెట్టు అయితే నేను తీసేసాను.
వద్దు, నేసి మొక్కలు ఇలా పడేసి వేసారంటే బలిసిపోతాయి చెట్టు, పాపు నమ్మాని దిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
ఇక్కడైతే నేను అడిగానండి, మీరు పంట పొలాల్లో గట్రా ఈ వెజిటబుల్స్ అవి పండిస్తూ ఉంటారు కదా, ఎలా అంత బలంగా ఉంటాయి అని అడిగితే వాళ్ళు చెప్తున్నారనమాట, మేము డిఏపి వా యూజ్ చేస్తాము, ఇంకా దానివల్లే చాలా బాగా పెద్ద పెద్ద పళ్ళు రావడం, మొక్క బలంగా రావడం జరుగుతుంది అన్నారు. అలాగే ఇక్కడ నావి పెద్ద పెద్ద యాపిల్ బేరు, అలాగే ఇంకా వాటర్ యాపిల్, ఆరెంజెస్ ఇవన్నీ కూడా నేను పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్లో అయితే వేసుకోవడం జరిగింది కదా. దీనికి ఆయన చెప్పిన మెథడ్ ఏంటి అంటే, ఏదైనా ఒక ఇనుప కడ్డీని కానీ సన్నగా ఉండే ఇనుప పుల్లని కింద వరకు గుచ్చమని చెప్పారు. ఇక్కడ చూడండి ఆయన చేస్తున్నాడు. ఏంటి అంటే మీరు పై పైన వాటర్ వేస్తే అది సగం వరకు మాత్రమే వాటర్ అనేది వెళ్ళి ఉండిపోవడం, మొక్క ఎదుగుదల అన్నది తగ్గిపోతుంది. ఇంకా కంప్లీట్గా వేరు మొక్క కాండంకి కొంచెం దూరంగా ఇనుప పుల్లను చాలా లోపలి వరకు గుచ్చి కనీసం నెలలో ఒక్కసారైనా కూడా మట్టినంతా కూడా లూజ్ చేస్తూ ఉండండి అమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది నేను కూడా మీకు చాలాసార్లు మన వీడియోలో చెప్పానండి. ఇలా మనం చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్కలైతే చాలా ఏపుగా దృఢంగా పెరుగుతాయి.
మొదట అంత వస్తే మళ్ళీ కుళ్ళి అంతలాగా నీళ్ళు వేస్తుంటే మళ్ళీ దిగువకి వెళ్తుంది.
హ్మ్.
ఇక్కడ మన మొక్కలకి కిచెన్ వేస్ట్ వేయడం చూశారు, అయితే దాని గురించి చెప్తున్నారనమాట. మొక్కకి చుట్టూరా కొంచెం మట్టిని తీసేసి కిచెన్ వేస్ట్ వేసినాక దానిపైన మరలా మట్టిని మనం కప్పేయాలి. పై పైన ఉండడం వల్ల తనకి యూజ్ ఉండదు. మనం మట్టితో కప్పివేయటం వల్ల తొందరగా మట్టిలో కలిసిపోయి మట్టికి బలం చేకూరుతుందని
వేసి ఇలా చేతితో కలిపేసి ఆ డిఎఫ్ నీళ్ళు వాటర్ వేసేయాలి.
హ్మ్.
మూడు రోజులు కానీ వాటర్ వేసేసి చెట్టు పాచ తయారైపోయి జడలు తోడికి వెళ్ళిపోతుంది.
హుహు. ఇప్పుడు ఇంత పెద్ద మొక్కకి ఎన్ని గింజలెయ్యాలి?
ఇన్ని ఎక్కువ ఎక్కువ వద్దు, ఎక్కువైతే మళ్ళా పవర్ ఎక్కువ అయిపోతుంది,
ఇన్నెయ్యొచ్చు. మాడిపోద్ది మొక్క.
మొక్క మారిపోతుంది. ఇన్ని గింజలు ఒక కేజీ తెచ్చారంటే మొక్కల కల్లా మిగిలిపోద్ది.
హ్మ్. హ్మ్. హుహు.
ఎంత ప పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉంటుంది డిఎఫ్.
ముప్పై రూపాయలో ముప్పై అవునా?
వీళ్ళైతే పంట పొలాల్లో బీరకాయలు, సొరకాయలు ఇవన్నీ కూడా మనం మార్కెట్కు వచ్చేసరికి చాలా పెద్ద సైజులో వస్తూ ఉంటాయి కదా. మనం చూసి ఏం వేస్తారా అని నేనైతే ఎక్సైట్మెంట్తో అడిగాను. మీరు ఏం వేస్తారు అంటే డిఏపి వేస్తాము, అది అరౌండ్ కేజీ ట్వంటీ రూపీస్ అలా ఉంటుందని చెప్పారు. అయితే మనం మిద్దె తోటలో ఆర్గానిక్గా పండిస్తాం కాబట్టి మనమైతే డిఏపి యూజ్ చేయనండి. నేనైతే డిఏపికి ఆర్గానిక్ సబ్స్టిట్యూట్గా నేనేం యూజ్ చేస్తాను అంటే, బాగా ఎండిన పశువుల ఎరువు ఒక రెండు కేజీలు తీసుకున్నాం అనుకోండి, దానికి ఒక కేజీ బోన్ మీలు కలిపేయాలన్నమాట. అయితే మనం తీసుకున్న పశువుల ఎరువు అన్నది బాగా కనీసం ఒక ఆరు నెలలైనా కూడాను బాగా మాగినదై ఉండాలన్నమాట. అలాంటి పశువుల ఎరువులో ఒక కేజీ బోన్ మీల్ అనమాట. రెండు కేజీల పశువుల ఎరువుకి ఒక కేజీ బోన్ మీల్ అనమాట. ఆ విధంగా నేను కలిపేసి మొక్కలన్నిటికీ కూడాను చుట్టూరా కొంచెంగా కాండంకి కొంచెం దూరంలో చుట్టూరా తీసేసి మట్టిలో కలుపుతూ ఉంటానన్నమాట. ఇదేంటంటే మెయిన్గా మనకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నది, అలాగే మనకి బోన్ మీలో ఫాస్ఫరస్ న్యూట్రియంట్ అన్నది ఎక్కువగా ఉంటుందండి. సో ఈ రెండు కలిపి మనం వేయటం వల్ల ఏంటి అంటే మొక్కలు చాలా బలంగా, అతి ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే పూత పిందె దశల్లో మనం ఇచ్చుకున్నట్లయితే కాయలు కూడా చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు మన ఆనప చెట్టు చూసారా, అసలు ఒకసారి ఎన్ని వచ్చాయో. ఇది మనకి పాత వీడియో మీకు ఒకసారి చూపిస్తున్నాను. అదే ఆనప చెట్టు, ఆనప పాదు ఇప్పుడు ఇలా ఉందండి. అది పాదు అనమాట. దగ్గర దగ్గర మనకి ఐదారు క్రాప్స్ అయితే దీని నుండి నేను తీయటం జరిగింది. ఇప్పుడు మరలా పూత అన్నది రావటం జరిగింది అదే పాదుకి చూపిస్తున్నాను. అలాగే మన ఇక్కడ చూస్తున్నారు కదా టేబుల్ ఆరెంజ్ కూడాను ఎంత నిండుగా వచ్చిందో చూసారు కదా, ఎంత చిన్న పిందెలు ఇవి. మూడు వారాల తర్వాత ఈ విధంగా మనకి పళ్ళైతే రావటం జరిగింది చూడండి. మీకు ఇంతకుముందు మూడు వారాల క్రితం వీడియో చూసారు కదా, అది మూడు వారాల తర్వాత ఇంత చక్కటి ఫ్రూట్స్ అయితే రావడం జరిగిందండి. అలాగే మనకి ఇంకొక టిప్ అయితే ఆయన చెప్పారు ఏంటి అంటే, మొక్కలకి ఎప్పుడు కూడాను ఏ ఫెర్టిలైజర్ కూడాను ఓవర్గా వేయకూ వేయకూడదు. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఆకులు చివర్లు ఎండిపోతూ ఉంటాయండి. మంచి మొక్క అయితే దృఢంగా ఉంటుంది, ఒక్కసారి ఆకు చివర్లు ఎండిపోతూ ఉంటుందన్నమాట. అది ఎందుకు అవుతుంది అంటే చెప్పారనమాట. అయితే వాటరు మీకు కింద వరకు చేరకపోవడమైనా జరగాలి, లేదు అంటే వాటర్ మనం చక్కగా ఏ టైంలో ఇస్తామో, మీకు రెండు రోజులకు ఇచ్చే అలవాటు ఉందనుకోండి వాటరింగ్ చేయడం. మనకి సమ్మర్లో అయితే ఖచ్చితంగా మనం రెండు పూట్లు వాటర్ చేసుకు వాటరింగ్ చేసుకుంటే మొక్కలు అనేవి చాలా బాగా ఉంటాయండి. అలాగే ఫెర్టిలైజర్ ఏం వేసినా కూడాను ఓవర్ ఫెర్టిలైజర్ ఇవ్వకూడదు అని కూడా చెప్పారనమాట. ఎప్పుడు కూడా మీరు ఒకటి బాగా గుర్తుంచుకోండి, ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడాను ఫెర్టిలైజర్ ఇచ్చిన వారం పది రోజుల వరకు వాటరింగ్ అన్నది చాలా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట.
ఫెర్టిలైజర్ మొక్క తీసుకునేటప్పుడు వాటరింగ్ అన్నది మీరు తగ్గించారు అంటే మీరు ఎంత ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడాను మొక్క ఆకులు మనకి ముడుచుకుపోతాయి అన్నమాట. ఓవర్ ఫెర్టిలైజర్ అయితే మనం రెండు విధాలుగా చూడొచ్చు. మొక్క ఎండిపోతుంది ఒక్కోసారి, లేదు అంటే మొక్క ఆకులు అనేవి ముడుచుకుపోతాయి. సో ఇలా మనం గుర్తించవచ్చు అనమాట. ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడాను వారం పది రోజుల వరకు వాటరింగ్ అన్నది మీరు మర్చిపోకూడదు. అసలు కంపల్సరీ సక్రమంగా వాటర్ అనేది ఇవ్వాలి. అలాగే మనం ఫలసాయం ఒక్కసారి తీసుకోగానే ఖచ్చితంగా చెట్టుకైతే ప్రూనింగ్ చేయాలండి. అంటే ఎప్పటికప్పుడు కూడాను ఎండు ఆకులు అలాగే ముదురు కొమ్మలు ఎప్పటికప్పుడు మనం కత్తిరిస్తూ ఉండాలి. సమ్మర్లో మాత్రం కత్తిరించొద్దండి. సమ్మర్కి ముందు అంటే మనం అరౌండ్ మార్చి వరకు మనమైతే ప్రూనింగ్ చేయొచ్చు. ఇంకా ఏప్రిల్ మే టైంలో అస్సలు మొక్క పైన మీరు కత్తెర అన్నది పెట్టుకోవద్దు. మార్చిలోగా మాత్రం ఖచ్చితంగా మీరు ప్రూనింగ్ అనేది చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఎండలు టైంలో మనం ఖచ్చితంగా రెండు పూట్లు వాటరింగ్ చేసుకోవాలన్నమాట. అలాంటి టైంలో అప్పుడు మరి చిగుర్లు అనేవి తొడుగుతుంది. ఇంకా అలాగే మనం ప్రూనింగ్ ఒకవేళ మనం చేయకపోతే ఖచ్చితంగా కాయలు పండ్లు అనేవి రావడం అయితే జరగదండి. అయితే ప్రూనింగ్ చేసిన తర్వాత ప్రతి పది రోజులకు ఒకసారి మనం ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలన్నమాట. అరౌండ్ మనం సమ్మర్లో అయితే మనందరికీ తెలిసిందే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ని ఎక్కువ మనం ప్రిఫర్ చే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మన మొక్కలకు ఏదైతే ముదురు ఆకులు ఉన్నాయో అతనైతే ముదురు కొమ్మలు అన్నీ కూడా తీసివేశారు. అలాగే మట్టిని అంతటినీ కూడాను ప్రతి ఒక్క గోళంలో మట్టిని లూజ్ చేశారు. అలాగే టమాటా మొక్కలు కొన్ని పడిపోయి ఉంటే వాటిని నించోబెట్టి కట్టారనమాట. ఇలా మనం కట్టుకోవటం వల్ల ఏంటి అంటే కాయల సైజు అనేది పెరుగుతుంది. కాండం నుంచి డైరెక్ట్గా కూడా మనకి మంచి బలంగా కాయలు అనేవి ఎదగడానికి ఉంటుంది అని చెప్పారు. అలాగే ఒక్కోసారి బీర పిందెలు కానీ ఆనప పిందెలు కానీ చెట్టుకి రాలిపోతూ ఉంటాయండి. మనం ఏమి వాటరింగ్ అన్నది కరెక్ట్గా చేస్తున్నా కూడాను ఒక్కోసారి పిందెలు అనేవి రాలిపోతూ ఉంటాయి. దానికి ఏం చేయాలి అని అడిగాను అనమాట. దానికి ఆయన చెప్పింది ఏంటి అంటే ఒకసారి పువ్వు పిండి స్టార్ట్ అయింది అంటే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొక్కను బలంగా చేయాలండి. అంటే కాయ ఎదుగుదల టైంలో మనం కొంచెం వాటరింగ్ కూర్చి చూసుకుంటే చాలు. కానీ పువ్వు పిందే దశలో మాత్రం ఖచ్చితంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే బలం కోసమని మనం ఇస్తూ ఉండాలన్నమాట. అలాగే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేస్తూ ఉండాలండి. ఒక్కోసారి పిందె లోపల మనకి కంటికి కనిపించిన పురుగు అనేది చేరిపోతుందన్నమాట. దానివల్ల కూడాను పిందెలు అనేవి రాలిపోతాయి కాబట్టి నీమ్ ఆయిల్ అనేది ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలని చెప్పారు. అయితే మనమైతే మీ అందరికీ తెలుసు, నెలలో ఒక్కసారి అయితే నేను కంపల్సరీ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. అలాగే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి మాత్రం ఇంగువ, మజ్జిగ, పసుపు అంటే ఈ మూడు కూడా కలిపి వాటర్లో మనం కలిపేసి మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేసుకుంటాను అనమాట. అందుకని మన మిద్దె తోటలో మీకు ఎక్కడా కూడాను పురుగులు కానీ, మిల్లీ బగ్స్ కానీ, వైట్ మిల్లీ బగ్స్ ఏవి కూడా కనిపించవండి. అలాగే బలానికి మనం ఇందాక మీకు చెప్పాను కదా, డిఏపి సబ్స్టిట్యూట్గా మనం ఆర్గానిక్గా డిఏపి ఏ విధంగా తయారు చేయాలి అన్న చెప్పాను కదా. పశువుల ఎరువులు మనం బోన్ మీల్ కలిపేసి ఇస్తామని. అలాగే ఇంకొక బలమైన ఎరువు ఏంటి అంటే మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేక్ని మనం ఒక నైట్ అంతా కూడాను వాటర్లో నానబెట్టేసి ఆ వాటర్ని అయితే నేను మార్నింగ్ మొక్కలన్నిటికీ ఇస్తూ ఉంటానన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏంటి అంటే మొక్కలన్నీ కూడాను చాలా బలంగా ఎదుగుతాయి. ఇక్కడ మన మీరు మన మందార మొక్కలు చూడండి, అసలు ఒక్కొక్క పువ్వు సైజు కూడాను ఎంత పెద్దగా ఉన్నాయో. మనం జనరల్గా ఏమనుకుంటాం అంటే నర్సరీల్లో మొక్కలు చాలా బలంగా దృఢంగా అనిపిస్తాయి. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాని పువ్వు సైజు అన్నది చిన్నగా అయిపోతుంది అనుకుంటాము. కానీ మీరు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా పాటించి చూడండి. ఇంకా నర్సరీల్లో కంటే మన ఇంటికి తెచ్చుకున్న తర్వాతే ఇంకా బలంగా మొగ్గులు పువ్వులు అనేవి రావడం అనేది జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఇవన్నీ చేసి చూడండి, మీకే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మన బంతి పువ్వులు చూసారా, ఒక వనంలో ఉంది. మన జామ చెట్టు దగ్గర మనమైతే పెట్టుకున్నాం అని చెప్పాను కదా, జామ చెట్టు, ఇక్కడ కరివేపాకు చెట్టు ఉందండి. ఇంకా వాటి రెండింటికి మధ్యలో ఇంకా ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే బంతి పూల చెట్లు అయితే వేసుకున్నాను. ఇది లాంగ్గా పెరిగేవి కాదండి, పొట్టిగా పెరిగే బంతి పువ్వులు అనమాట. చాలా బాగా వచ్చాయి. అలాగే ఇక్కడ ఒక రకమైన బంతి పూలు అయితే ఉన్నాయి చూడండి, రెడ్ కలర్ అనమాట, చాలా అందంగా ఉన్నాయి. అలాగే మన ఇది నాటు గులాబీ చూడండి, అసలు నాటు గులాబీ అయితే ఆ గుత్తులు గుత్తులు పువ్వులండి. అసలు చూడటానికి ఎంత సంతోషం అనిపిస్తుందంటే మన నెట్టికి అటువైపు కూడాను వెళ్ళిపోయి చాలా పువ్వులైతే వెళ్ళిపోయాయి, మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్క పువ్వు సైజు ఒకసారి చూడండి, అసలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ప్రతి దగ్గర కూడాను గుత్తులు గుత్తులు పువ్వులండి చూడండి. అసలు చాలా సంతోషం అనిపిస్తుంది చూస్తూ ఉంటే. అలాగే మన ఇక్కడ మన రేగుపళ్ళు, రేగుపళ్ళకి ఇవన్నీ కూడా ఎక్షెల్స్ చూసారా, ఇవన్నీ కూడా మన మట్టిలో ఒకసారి పాతేసుకోవాలన్నమాట. మన రేగుపళ్ళు అక్కడక్కడ కొంచెం చీమలు ఉన్నాయి, వాటికైతే నేను ఇప్పుడు ఏమి వేయటం లేదు, ఒక నీమ్ ఆయిల్ స్ప్రే మాత్రం వేస్తాను. ఇక్కడ చూడండి, ఇవి బొకేస్లో గట్రా వాడతారు కదండి ఈ ఫ్లవరింగ్స్ అనేవి, డెకరేషన్ ఫ్లవర్స్ అనమాట ఇవి. చాలా బాగా వచ్చినాయి. అలాగే మన గోరింట పువ్వులండి ఇవి, డబల్ కలర్ అనమాట, red and pink colour, double colour. అసలు గార్డెన్ అంతా కూడాను చాలా ఫ్లవర్స్తో చాలా ముచ్చటగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఇంకొక రకమైన గులాబీలు, గోరింట పువ్వులు చాలా చాలా ఉన్నాయి. ఇందులో అయితే ఈ సంవత్సరం నేను కొన్ని ఒక నాలుగైదు కలర్స్ అయితే పెట్టుకోవడం జరిగింది, చాలా అందంగా వచ్చాయి. మరి ఇదండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చింది అంటే వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే నా వీడియోస్ని షేర్ చేయండి. మీరు చూపించే అభిమానం అన్నది నిజంగా వెలకట్టలేనిదండి. చాలా సంతోషం అనిపిస్తుంది మీ కామెంట్స్ చూసినప్పుడల్లా కూడా నాకు. చాలా దగ్గర రిలేటివ్స్ ఏ విధంగా అనిపిస్తుందో అంత సంతోషం అనిపిస్తుంది మీ కామెంట్స్ అన్నీ కూడా చదివేటప్పుడు నాకైతే. Thanks అండి, చాలా చాలా thanks నిజంగా ఇంత ఎంకరేజ్మెంట్ ఇస్తున్నందుకు. అలాగే వీడియోస్ని రెగ్యులర్గా పోస్ట్ చేయటానికి నేనైతే ట్రై చేస్తాను. అలాగే మన నెక్స్ట్ వీడియో అనేది హార్వెస్ట్ వీడియో అండి. అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఎందుకు అంటే మన కాశీ రేగు పళ్ళు అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను, అలాగే సపోటాలు హార్వెస్ట్ చేస్తాను, అలాగే మొక్కజొన్నలు చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు ఆ వీడియోలో చూపిద్దామని నేను ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. అలాగే మన చామంతులు అసలు బుట్టలు బుట్టలుగా పూసాయండి, అవన్నీ కూడాను నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నాను. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ త్వరలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి, నమస్తే.